అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఈ మొక్కకి అంటు కడుతున్నాను అనమాట. అంటు అంటే ఏం లేదు, దీని నుంచి ఇంకో మొక్కని మల్టిప్లై చేస్తాను అనమాట. దీంట్లో ఒక కొమ్మని విరగొట్టి దానికి ఏంటంటే ఇంకో కుండీలో వేసి నాటితే మొక్క అనేది వస్తుంది. మన ప్రాసెస్ స్టార్ట్ అయ్యే ముందర ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే దీంట్లో ఒక మంచి కొమ్మని తీసి మనం కట్ చేసుకుని కొంచెం మంచి కొమ్మని, ఇదిగోండి ఒక కొమ్మని, లేత కొమ్మని కాకుండా కొంచెం ముదురు కొమ్మని ఒకటి సెలెక్ట్ చేసుకుని, మనకు అవసరం లేదనుకున్న కొమ్మని సెలెక్ట్ చేసుకుని దాన్ని కట్ చేసుకుందాం అనమాట. ఇప్పుడైతే ఒక కొమ్మ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి దీంట్లో 2-3 కొమ్మలు ఉన్నాయి. ఒక 2-3 కొమ్మలు కట్ చేసి వాటిని చేసుకుందాం. ఇదిగోండి దీన్ని కట్ చేస్తున్నాం, చాలా గట్టిగా ఉంది ఇది. ఇలాంటి కొమ్మలు అయితే మనకి కొంచెం చూస్తే మనం ఈ బ్యాగ్లో అయితే కొంచెం మట్టి తెచ్చుకున్నాం అనమాట. దీంట్లో నేను గార్డెన్ సాయిల్ కలిపాను. అలాగే కింద ఒక లేయర్ లేయర్ వైజ్ చేసాను అనమాట. కింద చూస్తే మనకి ఇదిగోండి ఈ కింద ఉంది కదా, ఈ కింద ఏంటంటే కొంచెం రైస్ హస్క్ ఒకటి, అంటే వరి పొట్టు, దాని తర్వాత కొంచెం వర్మీ కంపోస్ట్ ఒకటి, దానిపైన మనకి గేదె పేడలో పాకలో తెచ్చిన మట్టి దానిపైన ఇది వేసాను అనమాట. దీనిలో కూడా కొంచెం లేయర్ స్ప్రెడ్ చేసేసి వేసుకుంటే మనకి బలంగా ఉంటుంది. ఆ మూడు కలిపి కొంచెం కొంచెం వేసుకుందాం. ఫస్ట్ అయితే రైస్ హస్క్ పై పైన వేసుకుందాం. రైస్ హస్క్ వేసుకున్న తర్వాత మన ఆవు ఏంటి గేదె పాకలో తెచ్చిన ఇది మెన్యూర్ అనమాట. దీంట్లో మనం వర్మీ కంపోస్ట్ ఒకటి కలుపుకుంటున్నాం. ఇదిగోండి ఇలా మూడు రకాలు కలుపుకుని దీంట్లో ఏంటంటే కొంచెం వాటర్ పోస్తే మొత్తం డిజాల్వ్ అయిపోతుంది. కొంచెం వర్మీ కంపోస్ట్ ఎక్కువ వేసుకున్నాం. ఓకే, ఇప్పుడు అన్ని రకాలు వేసేసుకున్నాం కదా. అన్ని రకాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొమ్మని ప్రిపేర్ చేసుకోవాలి. కొమ్మని సరిగ్గా చేసుకుని ఎలా అంటే ఆ కొమ్మకి కొంచెం మనం రూట్ హార్మోన్ లాంటివి చాలామంది వేస్తారు. మనకి రూట్ హార్మోన్ తెలుసు కదా, కలబంద కానీ లేకపోతే మనకి దీన్ని ఏదంటారు దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్కను కూడా రూట్ హార్మోన్ కింద అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం కొమ్మని తీసుకుని ఇదిగోండి ఇది కొమ్మ ఉంది కదా, నీట్గా క్లీన్ చేసుకుని మనకి ఇంత పెద్ద కొమ్మ అవసరం లేదు. ఇదిగోండి ఈ చిన్న కొమ్మ పెట్టినా వస్తుంది, కానీ ఈ బ్రాంచెస్ అన్ని కట్ చేసుకుని ఇదిగోండి చిన్న కొమ్మ పెట్టుకుని అయితే రెండు కొమ్మలు చేసుకుని చేసుకుందాం. మీకు కొమ్మలు కట్ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను అనమాట. అయితే మనకు అంతా రెడీ అయిపోయింది. మట్టి కూడా బాగా స్టఫ్ చేసి పెట్టుకున్నాము. దీంట్లో మళ్ళీ కింద వేసినట్టే పైన కూడా మూడు మట్టి, రైసెస్కు, అలాగే మనకి మెన్యూ రెండు రకాల మెన్యూలు ఉన్నాయి, గేదె పేడ ఒకటి, వర్మీ కంపోస్ట్ కలిపి పెట్టేశాను. దీంట్లో మనకైతే చాలా అయితే నేను దీనికోసమే చేశాను. దీంట్లో ఏంటంటే ఇదిగోండి ఇలా డిప్ చేసి కొంచెం అలోవెరా జెల్ని డిప్ చేసి దీంట్లో అయితే పెట్టను. దీంట్లో అయితే ఒక కొమ్మ ఇలా గుచ్చేయాలి. ఇదిగోండి ఎక్కువ గుచ్చితే కిందకి వెళ్ళి హోల్ పడిపోద్ది, ఇలా గుచ్చండి. ఇది గుచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఇంకో పెద్ద కొమ్మ ఉంది కదా, ఈ పెద్ద కొమ్మని వచ్చేసి ఇదిగోండి దీనికి బాగా జెల్ పెట్టండి. జెల్ పెట్టేస్తే ఏమవుద్దంటే ఏర్లు తొందరగా రావటానికి ఉంటుంది. బేసిక్ ఏంటంటే ఇంతవరకు కొమ్మ ఉండేది, ఆ కొమ్మని ఏం చేశానంటే మొత్తం తీసేసా. ఇదిగోండి అలోవెరా జెల్ని కొంచెం ఇలా ఎక్కువ కొమ్మ పెడితే ఏంటంటే మీకు ఈ కుండీలు అనేది పట్టదు అనమాట. ఇప్పుడు ఈ కొమ్మ తీసుకున్నారు కదా, ఈ కొమ్మని బాగా ఇది అప్లై చేసిన తర్వాత మనం దీన్ని అనేది ఇదిగోండి ఇలా గుచ్చేసేయండి. గుచ్చేసి కొంచెం లైట్గా వాటర్ వేయండి, ఎక్కువ వద్దు. ఏంటంటే ఎక్కువ వాటర్ వేస్తే కనుక బాగా కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇదిగోండి లైట్గా వేయండి వాటర్. ఎలాగా ఇది నిన్న వర్షం పడిన తడిమట్టి అనమాట. తడిమట్టి ఉండటం వల్ల మనకి బాగా మాయిశ్చర్ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇదంతా కవర్ చుట్టి పెట్టుకుంటారు. కవర్ చుట్టి పెట్టుకోవడం వల్ల ఏంటంటే బాగా వాటర్ అన్ని బాగా వచ్చేసి మనకి కవర్ చుట్టడం వల్ల మాయిశ్చర్ వచ్చి కొంచెం ఎవాపరేట్ అవుద్ది. ఇంకొకటి ఏంటంటే మీరు ఇది పెట్టిన తర్వాత ఒక 30 డేస్ దాకా ఎవరు దీన్ని డిస్టర్బ్ చేయకూడదు. డిస్టర్బ్ చేస్తే ఏమవుద్దంటే ఎయిర్ కదిలి మీకు ఎయిర్ ఫామ్ కింద కుదురు కదిలి ఎయిర్ ఫామ్ అవ్వకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇదిగోండి మనమైతే రెండు ఇలా పెట్టేసుకున్నాం. చూసారా, ఈ మొక్క ఫ్లవర్ని అయితే ఏమంటారు నాకు తెలీదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం అంటారు. మొక్కని అయితే కామెంట్ చేయండి ఫ్లవర్ పేరు అయితే. ఒక ఈ చెట్టు ఇదిగోండి ఇలా నాటేసుకున్నాం. ఇప్పుడైతే తీసి ఒక సైడ్కి పెట్టేసుకుంటే మన ప్లాంటేషన్ అనేది అంటుకోవడం అనేది రెడీ అయిపోతుంది. మనకి ఇంకొకటి ఉంది కదా, ఇది ఇదిగోండి ఇది చూసారు కదా, ఇది కూడా ఇంకొక మొక్కలో పాతేద్దాం. ఇదిగోండి ఇది ఉంది కదా, దీన్ని ఇక్కడ పాతేసి ఇక్కడ పెడుతున్నాను. ఇది జస్ట్ ఎక్స్పెరిమెంట్ కోసమే. నేను ఇక్కడ ఈ 4 కుండీలో పెట్టింది ఏది బతకలేదు. దీంట్లో మాత్రం ఇదిగోండి కలుపు మాత్రం ఇది ఒక క్యాక్టస్ ఒకటి బాగా పెరిగింది చూస్తే కనుక. ఇప్పుడైతే మనం ఆ కుండీని తీసుకెళ్ళి మన రెగ్యులర్ ప్లేస్లో పెట్టేద్దాం. ఇప్పుడు ఈ మొక్క ఇక్కడ పెట్టాం కదా, దీంట్లో కొంచెం వాటర్ పోసుకోండి. ఇప్పుడే పోస్తాం. వాటర్ పోసుకున్న తర్వాత మీరు ఒక ఏం చేయాలంటే కింద కంపల్సరీ ఒక హోల్ అనేది పెట్టుకోవాలి. హోల్ పెట్టుకోకపోతే వాటర్ కింద రాలేదనుకోండి మొత్తం అంతా కుళ్ళిపోద్ది. మీరు ఒకసారి వాటర్ పోసిన తర్వాత మొత్తం ఇది చూసారా, ఒక రోజు ఆగితే మొత్తం గట్టిగా అయిపోద్ది. గట్టిగా అయిపోతే ఇది ఎప్పుడు కదలకుండా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇంకా లూజ్గా ఉంది. ఇంకా కుదిరితే కనుక కొంచెం మట్టి వేసి బాగా స్టఫ్ చేసి ఇదిగోండి దగ్గర నొక్కి పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఒక నాకు తెలిసి 45 డేస్లో మనకైతే ఎయిర్ వచ్చేస్తుంది. ఇది ఒక విధంగా ట్రై చేస్తున్నాను, మేబీ వస్తుందో రాదో అయితే నాకు తెలియదు కానీ ఓకే. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నెక్స్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.